Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని మన ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు కూడా వీడియో ఉంటుందండి. అదేంటిదంటే స్థిరచిత్తం ఏకాగ్రత ఉన్నవారికి అన్నీ సమకూరుతాయి. అంటే స్థిరచిత్తము ఏకాగ్రత మనల్ని సఫలం చేస్తాయి అనే టాపిక్ అండి. వీడియోలోకి వెళ్దామండి. జయాపజయాలతో సంబంధం లేకుండా మొదలుపెట్టిన పనిని పూర్తి చేయాలంటారు పెద్దలు. ఆశావాహ దృక్పథాన్ని పెంపొందించే సూత్రమది. జీవిత గమనంలో మనిషి ఎన్నో కార్యాలను తలపెడతాడు. పనులన్నీ సఫలం కావాలని ఆశించకపోయినా కొన్ని విజయాలనైనా రుచి చూడాలన్న కోరిక ఉండకపోదు. ఏకాగ్రత, స్థిరచిత్తం పనుల్ని సఫలం చేస్తాయి. ఆధ్యాత్మికత ఆ రెండింటినీ మనిషి వశం చేస్తుంది. ఒక్కొక్కసారి కార్యం పూర్తయినట్లే అనిపిస్తుంది. విజయం మన ముంగిట ఉన్నట్లే తోస్తుంది. అంతలోనే అపజయం ఎదురవుతుంది. అపజయానికి సమర్థతలేమి కన్నా సరైన ప్రణాళిక లేకపోవడమే ఎక్కువ కారణమవుతుంది. అర్జునుడు పక్షి కనుగుడ్డును గురిపెట్టినప్పుడు, మత్స్యయంత్రం ఛేదనకు పూనుకున్నప్పుడు అతడి విజయానికి కారణమైంది ప్రతిభ మాత్రమే కాదు, రెప్పపాటు నిడివి సైతం తేడా లేకుండా బాణాన్ని వెయ్యాలన్న సమయానుకూలమైన నిర్ణయం. మనసు పరిపరి విధాలైన ఆలోచనలు చేస్తుంది. ఏ ఒక్క ఆలోచన కడవరకు సాగదు. ఉద్రేకపూరిత భావనలు మనసును అల్లకల్లోలం చేస్తాయి. అస్థిరమైన మనసు కార్యసాధనకు ఆటంకమవుతుంది. మనసును వశం చేసుకున్నవాడు విశ్వవిజేత అవుతాడని బుద్ధుడి మాట. విశ్వామిత్రుడు మనోస్థిరత్వాన్ని సాధించలేకపోయాడు. మేనకాధీనుడై చిరకాలం దీనుడిగా మిగిలిపోయాడు. ఊర్వశిని త్యాజించిన అర్జునుడు మనసుపై విజయం సాధించాడు. విజయుడిగా స్థిరపడ్డాడు. కార్యసఫలతకు కృషి చేసే సాధకుడు మనోనిబ్బరాన్ని అలవర్చుకోవాలి.
సమయానుకూలంగా మనసును ఆధీనంలోకి తెచ్చుకోవడం కోసం ధ్యాన సాధన చేయాలి. అహంకారం అవరోధాలకు కారణమవుతుంది. లక్ష్య సాధన కోసం పురోగమించే వ్యక్తి అహంకార రహితుడు కావాలి. అధికారం, అహంకారం, మమకారం మత్తు కన్నా ప్రమాదకరమైనవి. నేను వదిలిరా, నేను కనపడతాను అంటాడు భగవంతుడు భక్తుడితో. ఆటంకమైన తీవ్రమైన వరద ముంచేస్తున్నప్పుడు మహావృక్షంలా అహంకరించిన వాడు కూకటి వేలతో సహా కూలిపోతాడు. సమయానుకూలంగా గడ్డి పూచల మాదిరిగా తలదించుకు నిలిచిన వ్యక్తి ఆపదల నుంచి గట్టెక్కుతాడు. కఠినమైన టెంకాయను గుడిలో పగలగొట్టడం అహంకార నిర్మూలన చేయమన్న భక్తుడి వేడుకోలుకు ప్రతీక. మనిషి తన జీవిత కాలంలో గొప్ప కార్యాలెన్నో తలపెడతాడు. విజయం వరించినా లేకపోయినా పరాజయం మాత్రం ఖచ్చితంగా నిర్ధారితమై ఉంటుంది. ఓటములకు లోనై అలసట చెందిన మనిషి అంతర్గతంగా మనసు చెప్పే మాటల్ని ఆలకించాలి. పరాజయాలకు కారణాలను విశ్లేషించుకోవాలి. సమయానుకూలమైన నిర్ణయాలను స్వాగతించాలి. నరికిన మోడు నుంచి చిగురించిన పచ్చని మొక్కలా తనను తాను మలుచుకోవాలి. సాధకుడు విజయాలకు పరమార్థం వ్యక్తి ప్రగతి మాత్రమే అయి ఉండదు. సమాజ పురోగతి సైతం అందులో అంతర్లీనమై ఉంటుంది. సమాజ సహకారం తోడ్పాటు లేనిదే ఏ వ్యక్తి ఉన్నతుడుగా ఎదగలేడు. లక్ష్య సాధన చేసిన వ్యక్తి విజయ శిఖరాలను అందుకున్న తరుణంలో విశాల దృక్పథాన్ని ప్రదర్శించాలి. పంచభూతాలు విశ్వమంతా ఆవరించిన ప్రకృతి నేర్పే విలువైన పాఠం మనిషిని విశాల దృక్పథుడిగా మార్చడమే. భూమి అట్టడుగు పొరల్లో పడి ఉన్న నన్ను ఇంత ఎత్తుకు పెంచిన రైతుకు ఏమివ్వగలను? సమయానుకూలతను బట్టి ధాన్య రూపంలో నన్ను నేను అర్పించుకోవడం తప్ప అనుకొని పంట సిరి మురిసిపోతుంది. ఆధ్యాత్మిక సాధన. ఆధ్యాత్మిక సాధన అంటే మనని మనం ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళే అంతరంగ సాధన. దీనికి మన బాహ్య పరిస్థితులతో, మన భౌతిక స్థితితో సంబంధం లేదు. మన మతం, కులం, లింగం, వయసు వీటితో సంబంధం లేదు. కేవలం అంతరంగ మార్పు కావాలి అన్న పట్టుదల ఒకటి ఉంటే చాలు, వారు ఈ సాధనకు అర్హులు.
దీన్ని బాహ్య గురువు ఉండడు. బయట నుంచి ఎవరు మనని నియంత్రించరు. అసలు ఈ సాధన చేస్తున్నామని ఎవరికీ తెలియదు. కానీ సాధన పరిమళాలు అందరికీ ఆకర్షింపచేసి వారిని కూడా ఈ సాధనకు ప్రేరణ చేస్తాయి. కాబట్టి సాధనకు ఎటువంటి ప్రచార ఆర్భాటాలు లేవు. ఆధ్యాత్మిక సాధనకు కావలసిన కొన్ని లక్షణాలు: 1 స్వప్రయత్నం, 2 స్వయం క్రమశిక్షణ, 3 స్వాధ్యాయనం, 4 స్వపరిశీలన, 5 స్వలక్ష్య నిర్ణయం, 6 సమయపాలన, 7 పోల్చుకోకపోవడం, 8 అనాసక్తి, 9 మౌనం, 10 ఎల్లలు లేని ప్రేమ, 11 ఎవరినైనా మనస్ఫూర్తిగా క్షమించడం, 12 అన్ని వాస్తవాలను యథాతథంగా స్వీకరించడం, 13 కర్మను బట్టి సర్వం జరుగుతాయి కాబట్టి చేసుకున్న వాడికి చేసుకున్నంత అని గ్రహించడం, 14 మన వాస్తవానికి మనమే సృష్టికర్త అని గ్రహించి కావలసిన వాస్తవాలను సృష్టించుకోవడం, 15 నిత్యం, సత్యం, శాశ్వతం వీటిని గురించి విచారణ, విశ్లేషణ చేయడం, 16 మార్పు సహజమని గుర్తించి దానిని ఆహ్వానించడం, 17 అహంకారము పూర్తిగా తొలగించడం, 18 మమకారంని ఆదిలోనే తుంచడం, 19 తాను అందరికంటే అధికుడనను అన్న భావం రానివ్వకుండా జాగ్రత్తగా ఉండడం, 20 సదా ఎరుకలో ఉండడం, 21 భౌతిక ఆధ్యాత్మిక మతములపై పూర్తి అవగాహన కలిగి ఒకదానితో ఇంకొకటి కలిపి కలగపులగం చేయకపోవడం, 22 అలవాట్లు, వ్యసనాలు, సాంప్రదాయాలు, సంస్కారాలు, వాసనలు వీటి గురించి పూర్తి అవగాహన కలిగి సరైనవి ఎన్నిక చేసుకోవడం, 23 అంతరంగ శుద్ధి కలిగి ఉండటం, దానికోసం సాధన చేయడం, 24 అహం నాస్తి ఇదం నమామ అన్న భావాలను అవగాహన చేసుకొని జీవించడం, 25 మనచే ఆచరింపబడ్డ సర్వకర్మ ఫలితాలు పరమాత్మకు ప్రతినిత్యం ప్రయత్నపూర్వకంగా సమర్పణ చేయడం, 26 దేని చేత బంధింపబడక నిత్య ముక్త స్థితిలో ఉండడం. ఈరోజు ఇంత మంచి వీడియో ఇదే అండి. మనం జాగ్రత్తగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలండి. ఇందులో నిగూఢమైన విషయాలు ఉన్నవి. కొంత జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. మనము ఈ వీడియోను జాగ్రత్తగా పోస్ట్ చేసుకునే అవకాశం కలిగించినందుకు శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. జై గురుదేవదత్త.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.